హాయ్ అండి, ఈ యొక్క ఉల్లిగడ్డ అలాగే అటుకులతో నేను స్టఫింగ్ ప్రిపేర్ చేసి ఈ విధంగా సమోసాలను అయితే ప్రిపేర్ చేశాను. ఈ సమోసాలు మనకి అచ్చం మనకి హోటల్ స్టైల్ హోటల్ టైప్లో ఉందన్నమాట. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేయాలనుకుంటే ఈ వీడియో అయితే చూసేయాల్సిందండి. మైదా పిండితో చేశాను, అందుకోసమే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి. హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రాజేశ్వరి. టుడే నేను అటుకులు ఉల్లిగడ్డతో ఇలా ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి స్టఫింగ్ కోసం, అలాగే ఈ అటుకులని తీసుకొని, ఇది పల్చగా ఉన్నాయండి, వీటిని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఒక హాఫ్ కేజీ పిండిని అయితే తీసుకోవడం జరిగింది. ఇందులోకి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది మైదా పిండి, గోధుమ పిండి కాదండి. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని అలాగే బేకింగ్ పౌడర్ని కూడా ఒక హాఫ్ స్పూన్ మందం పోసుకుంటున్నాను. అలాగే ఇందులో మనకి టేస్ట్ తగ్గట్టు కొద్దిగా వామన్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని ఆయిల్ని పోసుకొని బాగా ముద్దపడేటట్టు తీసుకోవాలండి. ఆయిల్ పిండి క్వాంటిటీని బట్టి మనం చూసుకొని యూజ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మొత్తం పిండిని బాగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇదిగోండి ఇలా పట్టుకుంటే ఇలా ముద్ద పడిపోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి టైప్లో కలుపుకోవాలండి. అంతా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని బాగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసి కలుపుకొని మనం మూత పెట్టేసి పక్కా పెట్టుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్క పెట్టేసుకొని మనం ఇప్పుడు స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. స్టఫింగ్ కోసం ఒక బౌల్ తీసుకొని ఉల్లిపాయలని ఒక లార్జ్ సైజు అంటే ఈ యొక్క టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. లా ఉన్నాయి కాబట్టి సన్న సన్న పీసెస్ లాగా చాప్ చేసుకొని కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు తీసుకున్నాం కదా, ఈ కరివేపాకుని యాడ్ చేసుకుందాం. అలాగే గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవి ఫ్రై చేసి పెట్టుకున్న ఇవి ఏమన్నా అటుకులు అండి, అటుకులకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. ఇవి కూడా అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. అలాగే కొద్దిగా మనం ఎండుకారంని, కొద్దిగా పసుపు, కొద్దిగా చాట్ మసాలా అవి వేసుకొని యాడ్ చేసుకుందాం. ఒక మూడు స్పూన్ల ఈ మైదా పిండిని తీసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకొని ఇలా జెల్లాగా ప్రిపేర్ చేశానండి. ఇది మనకి సమోసాలకి సైడ్ అడ్జస్ట్లో మనకి గమ్ము టైప్లో అతకనికి ఈ విధంగా చపాతీలను అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఒకదాని మీద ఒకటి ఇలా అప్లై చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇదంతా అడ్జస్ట్ అనేది కట్ చేసుకోవాలండి. ఈ విధంగా సైడ్స్ మొత్తం కట్ చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎడ్జెస్ మొత్తం కట్ చేస్తాను. ఈ ఎడ్జెస్ని కూడా మనం పీసెస్ లాగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అలాగే ఈ మిడిల్లో ఒక లైన్ని కట్ చేశాను. ఇలాగా మనకి ఇవి రోలింగ్ చేయడం అనేది చాలా పర్ఫెక్ట్గా రావడం కోసం ఈ విధంగా కట్ చేసుకుంటేనే మనకి రోలింగ్ అనేది బాగా వస్తుంది. చూపిస్తాను. ఈ ఎడ్జెస్ అన్ని కట్ చేసుకొని ఈ విధంగా పీసెస్ లాగా సెట్ చేసుకున్నానండి. వీటిని మనం ఒక ఆయిల్లో ఫ్రై ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ పెట్టాను ముక్కుల్లో. ఈ ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం వాటిని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం కాల్ చేసుకోవాలి. మొత్తం బాగా ఫ్రై కావాలండి. మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది రావాలి. అప్పుడైతేనే స్టఫింగ్కి చాలా అంటే చాలా బాగా టేస్ట్ ఉంటాయి. మీరు నార్మల్గా చిన్నపిల్లలకి స్నాక్స్ అడిగినప్పుడైనా ఈ విధంగా పర్ఫెక్ట్గా రెడీ చేసి పెట్టేయచ్చు. టేస్ట్ కూడా ఏమాత్రం తీసుకోపోదు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. ప్రిపేర్ చేసుకోండి ఎవరైనా ఇదే విధంగా. సమోసా అయినా లాస్ట్ ఎడ్జెస్ ఇంత టేస్ట్ ఉంటాయంటే సమోసా ఇంకెంత టేస్ట్ ఉంటుంది చూడండి. ఈ విధంగా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకోవడం అండి. చాలా కరకరలాడుతూ వచ్చేస్తాయి చిప్స్ అనేవి. మిగిలినవి కూడా ఇదే విధంగా వేసుకొని అన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకొని తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో. ఇలా మనం పట్టుకుంటే సేమ్ బయట బిస్కెట్లు ఎలా ఉంటాయో ఆ విధంగా ఉన్నాయి. కాకపోతే ఇవి బిస్కెట్లు కాదండి, నేను సమోసాలకు ప్రిపేర్ చేశాను. ప్రిపేర్ చేసిన ఈ బిస్కెట్లన్నిటిని ఈ విధంగా కట్ చేసిన ఎడ్జెస్ అనమాట. కట్ చేసి ఈ విధంగా మొత్తం స్టఫింగ్కి ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ఫస్ట్ చేసిన పెట్టి దాంట్లో ఇవి పెట్టి బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా మనం వీటిని ఇలా మలుచుకొని ఆఫ్టర్ ఇలా మలుచుకోవాలి. ఇలా మనకి ఎండ్ వరకు వచ్చేసిన తర్వాత దీనికి మనం పేస్ట్ అనేది అప్లై చేసుకొని దీంట్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆఫ్టర్ మళ్ళీ మనం పేస్ట్ పెట్టేసి ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. అప్పుడు సమోసా అనేది మనకి క్లారిటీగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా స్టఫింగ్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ అనమాట నేను ఎడ్జ్ చేస్తాను. ఈ విధంగా కొద్దిగా ఏమైనా ఎక్కువ ఉంటే తీసేసుకొని ఇలా ఫిల్ చేసుకోవాలి. దీనికి పేస్ట్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ పేస్ట్ అప్లై చేస్తేనే మనకి చాలా బాగా అతికిపోతుంది కాబట్టి వస్తుందండి సమోసా అనేది. లేకపోతే సమోసా సరిగ్గా రాదు.
ఈ విధంగా పెట్టేసి మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ అన్ని సమోసాలని చేసేసుకుందాం. చూడండి ఏ విధంగా ఉందో, సమోసా అంటే సమోసాలాగా ఉంది కదా.
నింతది.
ఈ విధంగా మనం ఈ పేస్ట్ని అప్లై చేసుకున్న తర్వాత ఇలా మనం సైడ్ అనుకుంటే ఇది స్టిక్ అయిపోతుందండి. ఇలా స్టిక్ అయిపోయిన తర్వాత ఇందులోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ సెకండ్ వన్ చూపిస్తున్నాను మీకు క్లారిటీ వచ్చిందో రాలేదని చెప్పేసి. ఈ విధంగా స్టఫింగ్ని కొద్దిగా తక్కువ మోతాదులోనే పెట్టేసుకోండి, ఎక్కువ వేసుకుంటే బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి. ఈ విధంగా మనం లాక్కున్న తర్వాత ఈ స్టఫింగ్కి ఇలా మనం పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాకనే పైకి ఇలా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకున్నట్లయితే మనకు సమోసా అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఈ పిండి అనేది పేస్ట్ కదా, కొంచెం అయిన తర్వాత గమ్ములాగా స్టిక్ అయిపోతుంది. చూడండి, ఇంతే సింపుల్. మొత్తం ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ముకుడు పెట్టుకున్నానండి. ఈ ముకుడులో ఆయిల్ హీట్ అవుతుంది. ఈ హీటింగ్లో మనం ఈ ఇవి కాల్ చేసుకొని తీసేసుకోవడమే. మనకి చాలా అంటే చాలా టేస్ట్ చాలా బాగా చాలా ప్రిపేర్ అయిపోయాయండి. ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని చాలా పర్ఫెక్ట్గా రెడీ చేసుకొని తినేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి, మైదాపిండి కాబట్టి. ఇదిగోండి ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకుందాం. మీకు ఆయిల్ ఎంత ఉందో అంతవరకు యూజ్ చేసుకొని అవి సెట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఒక ఫోర్ వేద్దాం అనుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక తీసేసుకోండి. ఇలా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఒకేసారి కాలుస్తాం టర్న్ చేస్తామంటే అవి బాగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది రాదు. ఒక్కొక్కటిగా ఇలా టర్న్ చేసుకుంటూ మనం కాల్చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యేంతవరకు. ఈ విధంగా మొత్తం ఇదే విధంగా కాల్చుకొని తీసేసుకోండి. మసాలా చేసిన పిండిలోనే ఒక పీస్ అనేది ఉంచేసుకున్నానండి. ఈ విధంగా చపాతీలా తాల్చిన తర్వాత మనం రిబ్బన్ కటింగ్ బిస్కెట్స్ కోసం ఈ విధంగా నేను ఫ్లేవర్ ఫ్లేవర్ లాగా కటింగ్ చేస్తున్నాను. ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మిడిల్లో కట్ చేసుకొని తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఆఫ్టర్ ఇలాగా మొత్తం సన్న సన్న పీసెస్ లాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి చూపిస్తున్నాను. ఇందులో కటింగ్ అనేది తక్కువ చేశాను కాబట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా మనం అన్నీ ఇదే విధంగా మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, చూపిస్తున్న వీడియో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకుంటూ ఇలా రోల్ చేసుకోవాలి. ఇది రిబ్బన్ బిస్కెట్ అనమాట. మనకి రిబ్బన్ టైప్ ఉంటుంది కదా, అందుకోసమే దీన్ని రిబ్బన్ బిస్కెట్ అంటాము. ఈ విధంగా ప్రతి ఒక్కదాన్ని ఇదే విధంగా రోల్ చేసుకొని మనం కాల్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ పిండి మైదా పిండి కదా, గోధుమ పిండిని యూజ్ చేసైనా ఈ విధంగా చపాతీలాగా చేసుకోవాలి. చేసుకొని చేసేసుకోవడమే. కాకపోతే చపాతీ అంటే పిండి కలిపేటప్పుడు ఆయిల్ని హీట్ చేసైనా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా మీరు పిండిని ఆయిల్ని వేసుకొని యూజ్ చేయొచ్చు. ఆయిల్ బదులు నెయ్యి అయినా యూజ్ చేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అన్నీ ఇదే విధంగా చుట్టేసుకోవాలి. స్టఫింగ్లోకి ఈ విధంగా చేయడం వల్ల మనం పిల్లలైనా చాలా యూస్ఫుల్గా తింటారండి. ఆయిల్ మాత్రం లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు కాల్చుకొని తీసేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత వీటిని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని అందులో వేసేసుకుందాం. నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టాను కదా ఎంతసేపు, అదే ఆయిల్లో వేస్తున్నానండి. ఈ విధంగా అన్నీ వేసుకొని మనం golden brown golden brown colour వచ్చేసాక తీసేసుకోవాలి. పిల్లలు అనేది ఈ స్నాక్స్ రెసిపీని చాలా ఇష్టపడి తింటారండి. ఎందుకంటే ఇవి మనకి చూడ్డానికి ఒక డిఫరెంట్ యాంగిల్లో ఉన్నాయి కదా, అందుకోసం అన్నీ ఈ విధంగా ఈ కలర్లో వస్తే సరిపోతుందండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మనం తుంపితే కూడా మొత్తం ఎంతో క్రంచీగా క్రిస్పీగా ఉన్నాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు అనేది చాలా అంటే చాలా ఇష్టపడి తింటారు తింటారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తే మనకి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఈ విధంగా అయిన తర్వాత అన్నీ తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా వీటిని మనం బెల్లం పాకంలో వేసుకొని స్వీట్ రెసిపీ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగా నార్మల్గా ఉండాలని చెప్పేసి ఈ విధంగా ప్రిపేర్ చేశాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.